వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందనా. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందనా. బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినా. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. దదామి బుద్ధియోగం దదామి బుద్ధియోగం తం येन మాముపయాంతి తే.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. భగవంతుడు చెప్పినట్లు చేయడం ద్వారా మాత్రమే భగవంతుని ప్రాప్తి మరియు అనుభూతి. మనము గత ఇరవై ఆరు ఎపిసోడ్స్ నుండి ఈ అంశంపై విస్తృతంగా చర్చిస్తూ వస్తున్నాము. సాక్షాత్తు భగవంతుడే గీత ద్వారా బోధించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము, అంటే complete spiritual knowledge and spiritual wisdom. దీని ఆధారంగా భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి మరియు వారికి అత్యంత ప్రియముగా అవ్వాలనే కృత నిశ్చయముతో ఉన్న భక్తులను భగవంతుడితో ప్రత్యక్ష సంబంధాన్ని జోడింపజేసే ఏకైక లక్ష్యము మరియు ఉద్దేశ్యముతో Brahma Kumaris వారు భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఆ విధముగా భగవంతుడు నిర్దేశించిన మార్గములో ప్రయాణము చేస్తూ అత్యున్నత ప్రాప్తిని స్వంతం చేసుకునే భాగ్యాన్ని వర్తమానములో ఈ పుడమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మనుషులలో అతి కొద్ది సంఖ్యలోని భక్తులు మాత్రమే పొందుతారు అని ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకములో కశ్చిన్మాం వేత్తి తత్వతః మరియు అదే అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకములో సమహాత్మ సుదుర్లభ అన్న పంక్తులు నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తున్నాయి. ఈ తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యాన్ని గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడం కానీ చేయకూడదు. మరొక ముఖ్య విషయము, మీరు గత కొన్ని ఎపిసోడ్స్ ప్రారంభంలో వింటున్న రెండవ అధ్యాయంలోని నలభై ఒకటవ శ్లోకము మరియు పదవ అధ్యాయంలోని పదవ శ్లోకము, ఈ రెండు ట్యాగ్లైన్ శ్లోకాలు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడం కొరకు దృఢ సంకల్పము మరియు కృత నిశ్చయముతో ఉన్న భక్తులు వారి బుద్ధిని సక్రమముగా ఏ విధముగా మార్చుకోవాలో మూడు ముక్కల్లో స్పష్టం చేస్తున్నాయి. మొదటి విషయం, అటువంటి వారి బుద్ధి సంశయాత్మకంగా కాకుండా నిశ్చయాత్మకంగా ఉండాలి. రెండు, భగవంతుడు పార్ట్ టైం గాడ్ కాదు, ఫుల్ టైం గాడ్. ఈ సత్యాన్ని గుర్తించి వర్తమానములో భక్తులు భగవంతుడి కొరకు చేసే పూజలు, పునస్కారాలు మొదలైనవి కొన్ని క్షణాలు, నిమిషాలు, గంటలు లేక రోజులకు పరిమితం చేయకుండా వారితో సంబంధాన్ని సర్వావేళ సర్వావస్థలయందు జోడించే విధముగా అహర్నిశలు కృషి చేయాలి. మూడు, వర్తమానములో చూస్తున్నట్లు భగవంతుడితో భక్తుల సంబంధము మొక్కుబడిగా కాకుండా ప్రీతిపూర్వకంగా ఉండాలి. అంటే అది స్థూల దేహము ద్వారా సాధ్యము కాదు, కేవలము ఆత్మ యొక్క సూక్ష్మ శక్తులైన మనసు, బుద్ధిని భగవంతుడిపై లగ్నము చేయడము ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. దీని కొరకు ఆత్మానుభవం ఖచ్చితముగా పొందవలసి ఉంటుంది. ఈ చేదు నిజము అంటే బిట్టర్ ట్రూత్ని భక్తులు ఇప్పటికైనా గుర్తించాలి. భక్తికి ఫలము జ్ఞానము అని శాస్త్రాలు ఉద్బోధిస్తున్నాయి. అంటే భక్తి ద్వారా కాకుండా కేవలము జ్ఞానము ద్వారానే భక్తులు ముక్తి మరియు జీవన్ముక్తిని పొందుతారు. అందువలన అజ్ఞానములోనున్న భక్తులను జ్ఞానులుగా మార్చడానికి మాత్రమే భక్తి యోగము అనబడే పన్నెండవ అధ్యాయంలోని ఇరవై శ్లోకాలు నిర్దేశించబడ్డాయి. ఈ తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యాన్ని భక్తులు ఇప్పటికైనా గుర్తించి జ్ఞానులుగా పరివర్తన చెందాలి. ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. Now are never. పదే పదే మీ దృష్టికి తీసుకుని వస్తున్న మరొక అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం, నలభై ఆరవ ఎపిసోడ్ నుండి యాభై మూడవ ఎపిసోడ్ వరకు, అంటే మొత్తం ఎనిమిది ఎపిసోడ్స్లోని విస్తృత చర్చల ద్వారా భగవంతుడి వాస్తవిక స్వరూపం సాకారము కాదు, నిరాకారము అని సాక్షాత్తు భగవంతుడే పూర్తి సాధికారతతో తిరుగులేని మరియు తిరస్కరించలేని సాక్ష్యాధారాలతో నిరూపించడం జరిగింది.
తత్వాభిలాషులైన భక్తులకు ఈ విషయములో ఎటువంటి అపోహలు లేక సందేహాలు కలగడానికి ఆస్కారము లేదు. ఒకవేళ ఈ విషయంపై మీకు ఏవైనా అపోహలు లేక సందేహాలు ఉన్నట్లయితే ఈ వీడియోస్లోని కామెంట్స్ సెక్షన్ ద్వారా దయచేసి మాకు తెలియపరచండి. సహేతుకము మరియు నిర్మాణాత్మకమైన సందేహాలు లేక అపోహలను పూర్తి సాక్ష్యాధారాలతో నివృత్తి చేయడానికి మేము సిద్ధముగా ఉన్నాము. ఈ గుహ్య మరియు గంభీరమైన విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఎపిసోడ్లోని మన చర్చని కొనసాగించుకుందాం. గత ఎపిసోడ్లో మనం పన్నెండో అధ్యాయంలోని పదిహేడు మరియు పద్దెనిమిది ఈ రెండు శ్లోకాలు మరియు పంతొమ్మిదవ శ్లోకములోని మొదటి పంక్తిలో బహిర్గతపరిచిన ఒక ద్వంద్వముతో కలిపి మొత్తము తొమ్మిది ద్వంద్వాలను కూలంకషంగా చర్చించుకున్నాము. ఈ ద్వంద్వాల ప్రభావం నుండి పూర్తిగా విముక్తి పొందిన భక్తులే భగవంతుడిని ప్రాప్తి చేసుకుంటారు మరియు వారికి అత్యంత ప్రియముగా కాగలుగుతారు అని సాక్షాత్తు భగవంతుడే ఘంటాపథంగా ప్రకటించడం జరిగింది. దీనిని బట్టి నిరంతరము సుఖదుఖాలు మొదలైన ద్వంద్వాలలోనే మునిగి తేలుతూ ఉండేవారు భగవంతుడిని ప్రాప్తి చేసుకోవడము మరియు వారికి ప్రియముగా అవ్వడము అసంభవము అన్న విషయం స్పష్టమవుతుంది. ఇది అత్యంత తీవ్రమైన విషయము. దీనిని వర్తమానములోని భక్తులు ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడం కానీ చేయకూడదు. మనము గత ఎపిసోడ్లో చర్చించిన విధముగా సాక్షాత్తు భగవంతుడే వర్తమానములోని భక్తులను ద్వంద్వాల ప్రభావము నుండి ముక్తులు కావాలి అని ఆదేశించిన నేపథ్యంలో భక్తులను వాటి దుష్ప్రభావం నుండి రక్షించే బాధ్యతను భగవంతుడే తీసుకోవలసి ఉంటుంది. భగవంతుడు ఆ బాధ్యతను ఏ విధముగా నిర్వహిస్తున్నారో అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఈ ద్వంద్వాల ప్రస్తావన గీతలోని ఏడవ అధ్యాయంలోని ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది ఈ రెండు శ్లోకాలలో ఉన్నది. ఆ శ్లోకాలు వెల్లడించిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకున్నట్లయితే భగవంతుడు వర్తమానములోని భక్తులను ఈ ద్వంద్వాల ప్రభావం నుండి రక్షించే మార్గము సుస్పష్టమవుతుంది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ముందుగా ఏడవ అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకాన్ని విందాం.
ఇచ్ఛాద్వేషసముత్థేన ద్వంద్వమోహేన భారత. ఇచ్ఛాద్వేషసముత్థేన ద్వంద్వమోహేన భారత. సర్వభూతాని సమ్మోహం సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరం తప. సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరం తప.
ముందుగా ఆ శ్లోకములోని పదాల అర్థం తెలుసుకుందాం. ఇచ్ఛ అంటే కోరిక లేక రాగము, ద్వేష అంటే ద్వేషము, సముత్థేన ఉత్పన్నమయ్యే లేక ఉద్భవించే, ద్వంద్వ సుఖదుఖాది ద్వంద్వాలు అంటే డుయాలిటీస్, మోహేన మోహము లేక ఆసక్తి, భారత ఓ అర్జున, సర్వభూతాని సమస్త మానవాళిని, సమ్మోహం అంటే దేహభ్రాంతి లేక మాయా మోహము, సర్గే అంటే సృష్టి, యాంతి అంటే నెట్టివేయబడుతుంది, పరంతప ఓ అర్జున. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావాన్ని అర్థం చేసుకుందాం. రాగద్వేషాల నుండి ఉద్భవించే సుఖదుఖాది ద్వంద్వాలకు మూల కారణము వర్తమానములోని మనుషులు నూటికి నూరు పాళ్ళు దేహభ్రాంతి అంటే నేను దేహము అన్న భావనలో ఇరవై నాలుగు గంటలు మరియు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడపడము. ఇదే సత్యాన్ని ద్వంద్వమోహేన అన్న పదాలు వెల్లడిస్తున్నాయి. ఈ ద్వంద్వాలే వర్తమాన సృష్టిలోని సమస్త మానవాళిని దేహాభిమానము అనే అంతులేని మోహములోకి నెట్టివేస్తున్నాయి. ఈ సత్యాన్ని సర్వభూతానాం మరియు సర్గే అన్న పదాలు స్పష్టము చేస్తున్నాయి. నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని జీవితములో ధారణ చేసినట్లయితే సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వమానవ సౌభ్రాతృత్వము, వసుదైవ కుటుంబకము అన్న దైవత్వముతో కూడిన నినాదాలకు అనుగుణంగా ఈ విశ్వములోని సమస్త మానవాళిని ఒక కుటుంబముగా భావించి గౌరవించగలుగుతాము. దీనికి భిన్నంగా నేను దేహము అన్న భావన కులము, మతము, జాతి, రంగు, రూపు, వర్ణము, వర్గము, లింగము, భాష, దేశము, ధనికుడు, పేదవాడు అని మనుషులను వివిధ రకాలుగా విడదీస్తుంది. అంటే ఈ ద్వంద్వాలు ఉత్పన్నమవ్వడానికి మూల కారణము అవినాశి ఆత్మపై కాకుండా స్థూల వినాశీ దేహంపై మనుషులకు ఉన్న మోహము లేక అటాచ్మెంట్ అని అర్థం చేసుకోవాలి. స్వయాన్ని అవినాశి ఆత్మగా కాకుండా వినాశీ దేహముగా భావించడమే వర్తమాన సమాజములో నైతిక మరియు మానవీయ విలువలు క్షీణించడానికి మూల కారణము. ఈ సత్యాన్ని మనుషులు ఇప్పటికైనా గుర్తించాలి.
భగవంతుడి వాస్తవిక పరిచయాన్ని గుర్తించి వారు నిర్దేశించిన మార్గములో నడిచినప్పుడే మనుషులు ఈ విపత్కర పరిస్థితి నుండి బయటపడగలుగుతారు. కానీ వర్తమానములోని మనుషులు భగవంతుడిని ప్రాప్తి మరియు అనుభూతి చేసుకునే విషయములో దృఢ సంకల్పము కానీ కృత నిశ్చయము కానీ చేయడం లేదు. దానికి మూడు ప్రధాన కారణాలను ఏడవ అధ్యాయంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకం వెల్లడిస్తోంది. ఆ మూడు కారణాలు ఏమిటో చర్చించే ముందు ఒకమారు ఆ శ్లోకాన్ని విందాము.
येषां त्वन्तगतं पापं जनानां पुण्यकर्मणां येषां त्वन्तगतं पापं जनानां पुण्यकर्मणां ते द्वन्द्वमोहनिर्मुक्ता ते द्वन्द्वमोहनिर्मुक्ता भजन्ते मां दृढव्रताः। ते द्वन्द्वमोहनिर्मुक्ता भजन्ते मां దృఢవ్రతాః.
ముందుగా ఆ శ్లోకములోని పదాల అర్థము తెలుసుకుందాం. తు అంటే కానీ, పుణ్యకర్మణాం పుణ్యకర్మలు ఆచరించుట ద్వారా, ఏషాం జనానాం ఏ జనుల యొక్క, అంతగతం పాపం పాపం పూర్తిగా నశించుపోవునో, తే వారు, ద్వంద్వ అంటే ద్వంద్వాల ప్రభావము అంటే డ్యుయాలిటీస్ నుండి, మోహ దేహభ్రాంతి లేక మాయ, నిర్ముక్తాహ విముక్తి పొంది, మాం అంటే నన్ను, దృఢవ్రతాహ దృఢ సంకల్పము లేక దృఢ నిశ్చయముతో, భజంతే అంటే పూజింతురు. ఈ శ్లోకములోని నాలుగు పంక్తులు నాలుగు అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాలను బహిర్గతము చేస్తున్నాయి. అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి పంక్తి, ఏషాం త్వంతగతం పాపం. వర్తమాన సమయములో అత్యధిక శాతం మనుషులు సాటి మనుషులకు అశాంతి, దుఃఖము, బాధ, కష్టము, నష్టము, హాని కలుగజేసే నీచ నికృష్ట దుష్ట కర్మలను విచ్చలవిడిగా చేస్తున్నారు. వాటినే పాపకర్మలు అని అంటారు. సమాజములో రోజురోజుకి విపరీత ధోరణిలో పెరుగుతున్న మోసాలు, కుట్రలు, అత్యాచారాలు, దురాచారాలు, హత్యలు, మానభంగాలు, లంచగొండితనము, ఆహారము మరియు మందులలో కల్తీలు, యుద్ధాలు మొదలైనవన్నీ పాపకర్మల క్రిందకు వస్తాయి.
ఈ దుష్టకర్మలు ఆత్మలలోని సంస్కారాలు ఏవైతే సృష్టి ఆరంభములో సాత్వికంగా ఉండేవో వాటిని తామసికముగా మార్చివేస్తాయి. దీనికి పర్యవసానంగా వర్తమాన ఈ కలియుగం యొక్క అంతిమ జన్మలో మనుషులు అశాంతి, అలజడి, దుఃఖము, బాధలు, సమస్యలు, రోగాలు మొదలైన వాటికి గురి కావడమే కాకుండా వారు భగవంతుడు అతి త్వరలోనే స్థాపన చేయబోయే సత్యాలేఖ కృతయుగములో శ్రేష్ఠ జన్మలు పొందలేరు. అంటే పాప కర్మలు వర్తమాన మరియు భావి జీవితాలను భ్రష్టు పట్టిస్తాయి. అంటే వారు రెండు విధాలుగా నష్టపోతున్నారన్నమాట. మనుషులు స్వతహాగా పాపకర్మలు చేయాలని భావించరు. వారు పూజా గదులలో మరియు మందిరాలలో దేవీ దేవతల ముందు శిరస్సు వంచి నమస్కరించడము, సాష్టాంగ నమస్కారాలు చేయడము, చెంపదెబ్బలు వేసుకోవడము, భగవంతుడిని హే పతిత పావన అని ప్రార్థించడము, యానికానిచ పాపాని జన్మాంతర కృతానిచ అని పలుకుతూ మూడు మార్లు ప్రదక్షిణ చేయడము మొదలగు సంకేతాలు వారి స్వచ్ఛమైన మనోభావాన్ని స్పష్టము చేస్తున్నాయి. భక్తుల ఆహ్వానం మేరకే సృష్టికర్త, ఆదిమధ్యాంతాల జ్ఞాత, దివ్య గుణాల సాగరుడు, సర్వశక్తివంతుడు, పతిత పావనుడు మరియు విశ్వాత్మలందరికీ తండ్రి అయిన ఒక్క భగవంతుడికే మనుషుల భూత వర్తమాన భవిష్యత్కాలాల జ్ఞానం ఉన్నది. కాబట్టి తండ్రి హోదాలో మనుషులను ఉద్ధరించడానికి మరియు వారిని ఈ విపత్కర పరిస్థితి నుండి పరిరక్షించడానికి ఏషాం త్వంతగతం పాపం అన్న పంక్తి ద్వారా పాపకర్మలను అంతము చేయండి, అంటే ఇక నుండి ఎటువంటి పాపకర్మలు చేయకండి అని వర్తమానములోని తన సంతానమైన మనుషులను హెచ్చరిస్తున్నారు. రెండవ పంక్తి, జనానాం పుణ్యకర్మణాం. పాపకర్మల వలన జరిగే అనర్థాలను గుర్తించనంత వరకు మనుషులు పుణ్యకర్మలు చేయలేరు. కేవలము పుణ్యకర్మల ద్వారా మాత్రమే ఆత్మలోని సంస్కారాలు తామసిక స్థితి నుండి సాత్వికంగా పరివర్తన చెందుతాయి. కేవలము సాత్విక సంస్కారాలతో దేహత్యాగము చేసేవారు మాత్రమే మేము పదే పదే తెలియచేస్తున్నట్లు రాబోయే సత్యయుగములో శ్రేష్ఠ జన్మలు తీసుకోవడానికి తగిన అర్హత పొందుతారు. ఈ కారణముగా భగవంతుడు వర్తమానములోని జనులను కేవలము పుణ్యకర్మలు మాత్రమే చేయాలి అని జనానాం పుణ్యకర్మణామన్న పంక్తి ద్వారా హెచ్చరికని జారీ చేస్తున్నారు.
మూడో పంక్తి, తే ద్వంద్వమోహ నిర్ముక్తాః. మనము గత ఎపిసోడ్లో చర్చించిన విధముగా వర్తమానములోని మనుషులు దేహభ్రాంతి లేక దేహాభిమానములో జీవించడము అంటే నేను ఆత్మను, ఇది నా దేహము అన్న సత్యమైన భావనను విస్మరించి నేను దేహము అన్న తప్పుడు భావనతో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడపడము. మనుషులు సుఖము దుఃఖము, రాగము ద్వేషము, ధర్మము అధర్మము మొదలైన ద్వంద్వాల ప్రభావంలోకి రావడానికి ఈ దేహభ్రాంతి మాత్రమే ఏకైక కారణముగా గుర్తించాలి. ఈ ద్వంద్వాల ప్రభావంలో చిక్కుకున్న మనుషులు ఆత్మలో పేరుకుపోయిన సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసుకునే మార్గము గ్రహించలేరు. కేవలము భగవంతుడు ఒక్కరే సృష్టి యొక్క ఆదిమధ్యాంతాల జ్ఞాత కాబట్టి మనుషులకు ఈ నిగూఢ సత్యాన్ని తెలియచేస్తూ ఈ ద్వంద్వాల ప్రభావం నుండి ముక్తి పొందే మార్గాన్ని తెలియచేస్తున్నారు. నాలుగో పంక్తి, భజంతే మాం దృఢవ్రతాః. వర్తమాన కలియుగ అంతిమ సమయములో మనుషులు భక్తి పేరుతో పూజలు పునస్కారాలు మొదలైన ప్రక్రియలు నిత్యము ఆచరిస్తున్నప్పటికీ వారు భగవంతుడిగా భావిస్తూ పూజిస్తున్న దైవం ముందు పలికిన మాటలకు గాని ఉచ్చరించిన మంత్రాలకు గాని ఎటువంటి విలువని ఇవ్వడము లేదు. సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తా సుఖినో భవంతు అని పలుకుతారు కానీ సమస్త మానవాళి సుఖము పొందడానికి ఎటువంటి కృషి చేయరు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ అని అంటారు కానీ పాపకర్మలను విడిచి పుణ్యకర్మలు చేసే దిశగా ఎటువంటి చర్యలు తీసుకోరు. భక్తి కేవలము వన్ వే ట్రాఫిక్గా చేస్తారు. అంటే భక్తులు ఈ భౌతిక ప్రపంచములో భగవంతుడిని అనేక భౌతికపరమైన కోరికలను తీర్చమని ప్రార్థిస్తారు. కానీ భగవంతుడే స్వయముగా గీతలో ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా తెలియచేస్తున్న ఆధ్యాత్మిక జ్ఞానానికి ఎటువంటి ప్రాముఖ్యతను ఇవ్వరు. ధార్మిక గ్రంథాలను కేవలము పఠన పారాయణ శ్రవణానికి మాత్రమే పరిమితము చేస్తారు కానీ ఆ గ్రంథాలు కేవలము ఆచరణకు మాత్రమే ఉద్దేశించబడ్డాయి అన్న సత్యాన్ని గ్రహించి ఆచరణ చేయడానికి ఉపక్రమించరు. భగవంతుడి యథార్థ పరిచయము లేని కారణముగా వారు భగవంతుడిని ప్రాప్తి చేసుకోవాలి మరియు వారికి అత్యంత ప్రియముగా అవ్వాలి అన్న కోరిక గాని లక్ష్యము గాని పెట్టుకోరు. అందువలన భగవంతుడు భజంతే మాం దృఢవ్రతాః అన్న పంక్తి ద్వారా స్వయాన్ని ఆత్మగా అనుభవం చేయండి, విశ్వాత్మల తండ్రిని అయిన నన్ను ఒక్కరినే భగవంతుడిగా గుర్తించండి, పాపకర్మలను విడిచి పుణ్యకర్మలు చేయండి, ద్వంద్వాల ప్రభావం నుండి ముక్తులవ్వండి అని ఆదేశిస్తున్నారు.
ఈ ఆదేశాన్ని వర్తమానములోని భక్తులు విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడం కానీ చేయకూడదు. భగవంతుడి ఆదేశానుగుణంగా చేసినప్పుడే పురుషార్థము చేసుకునే ప్రక్రియకు అత్యంత ప్రాధాన్యతను ఇవ్వగలుగుతారు. అప్పుడే ఆత్మలలోని నిక్షిప్తమయ్యున్న తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చెందుతాయి. భగవంతుడినైన నన్ను మొక్కుబడిగా కొన్ని క్షణాలు లేక కొన్ని నిమిషాలకు పరిమితము చేయకుండా దృఢచిత్తముతో అనునిత్యము నా తోడు నీడా కోరుకుంటారు. ఇదే పంక్తిలోని మాం అన్న పదము సమస్త మానవ సృష్టికి భగవంతుడు ఒక్కరే అన్న భక్తులు విస్మరించిన సత్యాన్ని మరొకమారు స్పష్టము చేస్తుంది. ఇప్పుడు ఈ శ్లోకము బహిర్గతము చేసిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాం. వర్తమానములోని అత్యంత క్లిష్టమైన సమయాన్ని దృష్టిలో పెట్టుకుని మనుషులు తమ యొక్క జీవితాలను ఆధ్యాత్మిక జగత్తులో సర్వోన్నతంగా మలచుకోవడానికి మరియు భగవంతుడిపై మనసు బుద్ధిని దృఢచిత్తముతో లగ్నము చేయడానికి సాక్షాత్తు భగవంతుడే ఈ శ్లోకము ద్వారా మూడు మార్గదర్శక సూత్రాలను బహిర్గతము చేయడం జరిగింది. మొదటిది, ఆత్మను భ్రష్టు పట్టించే చెడు లేక పాపకర్మలకు తక్షణమే స్వస్తి పలకాలి. రెండు, మనుషులు పుణ్యకర్మలు చెయ్యాలి అంటే ఇరవై నాలుగు గంటలు స్వలాభం గురించే కాకుండా సమాజములోని మనుషుల ఆధ్యాత్మిక అభ్యున్నతి కొరకు కూడా కొంత సమయాన్ని కేటాయించాలి. మూడు, స్వయాన్ని ఆత్మగా అనుభవం చేసుకుంటూ రాగద్వేషము నుండి ఉత్పన్నమయ్యే సుఖదుఖాలనబడే ద్వంద్వాల ప్రభావం నుండి ముక్తులు కావాలి. అప్పుడే భజంతే మాం దృఢవ్రతాః అన్న పంక్తి వెల్లడి చేసినట్లు భగవంతుడి యథార్థ స్వరూపాన్ని గుర్తించి వారికి అత్యంత ప్రియముగా అవగలుగుతారు. గత ఎపిసోడ్లోని చర్చ చివరిలో వర్తమానములోని భక్తుల మనసులో ఉత్పన్నమయ్యే కొన్ని ప్రశ్నలను ప్రస్తావించడం జరిగింది. వాటి యొక్క సమాధానాలను మనము ఈ ఎపిసోడ్లో విస్తృతంగా చర్చించడం జరిగింది. ఒకసారి ఆ ప్రశ్నలను మరియు వాటి యొక్క సహేతుకమైన సమాధానాలను సంక్షిప్తముగా పునరావలోకనము చేసుకుందాం. మొదటి ప్రశ్న, వర్తమానములోని భక్తులు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వడానికి ఈ ద్వంద్వాల ప్రభావం నుండి ఏ విధముగా ముక్తులు కాగలుగుతారు? సమాధానము, గీత ఖరాఖండిగా వెల్లడించినట్లు మనుషులు స్వయం యొక్క సత్యమైన పరిచయము ఆత్మస్వరూపముగా అర్థము చేసుకోవాలి. నేను దేహము అన్న అసత్య భావనను తొలగించి నేను ఆత్మను, ఇది నా దేహము అన్న సత్యమైన భావనని ధారణ చెయ్యాలి. అప్పుడే వారు ద్వంద్వాల ప్రభావం నుండి నూటికి నూరు పాళ్ళు ముక్తులు కాగలుగుతారు. రెండవ ప్రశ్న, అసలు భక్తులు ఈ ద్వంద్వాలలో కూరుకుపోవడానికి బలమైన కారణాలు ఏమిటి? సమాధానము: ఈ ద్వంద్వాల ప్రభావంలో కూరుకుపోవడానికి నూటికి నూరు పాళ్ళు నేను దేహము అని ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడపడము. నేను దేహము అన్నది అసత్యము మరియు నేను ఆత్మను, ఇది నా దేహము అన్నది సత్యము. గీత నిర్ద్వంద్వముగా వెల్లడించిన ఈ సత్యాన్ని గ్రహించనంత వరకు ఈ ద్వంద్వాల ప్రభావం నుండి ముక్తి పొందలేరు. మూడో ప్రశ్న: ఒకవేళ ఈ విషయంలో భక్తులు గాని నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించినట్లయితే వారికి కలిగే నష్టము ఏమిటి? సమాధానము: గీత యొక్క సారము రాజయోగము మరియు దీని ఆధారముగా సంస్కార పరివర్తన జరుగుతుంది. ఈ సంస్కారాల యొక్క విలువను మనుషులు దేహత్యాగము చేసే సమయములో గుర్తిస్తారు. ఎందువలనంటే ఆ సమయములో ఆత్మ కేవలం సంస్కారాలను మాత్రమే తనతో తీసుకుని వెళ్ళి వాటి ఆధారముగా శ్రేష్ఠ లేక భ్రష్ట జన్మలు నిర్ధారింపబడతాయి అన్న సత్యాన్ని గుర్తిస్తారు. మనము విస్తృతంగా చర్చించినట్లు ఆత్మజ్ఞానాన్ని విస్మరించడం వలన వర్తమానములోని మనుషుల సంస్కారాలు తామసిక స్థితికి చేరుకున్నాయి. వాటిని సాత్వికంగా మార్చుకోకపోయినట్లయితే రాబోయే సత్యయుగములో శ్రేష్ఠ జన్మ తీసుకోవడానికి అర్హత పొందలేరు. అందువలన భక్తులు గీత బహిర్గతము చేసిన ఈ నిగూఢ సత్యాలను గ్రహించి తదనుగుణంగా సంస్కార పరివర్తన చేసుకునే దిశగా అడుగులు వేయవలసి ఉంటుంది. మరో ప్రశ్న: ఈ కోణములో వర్తమానములోని భక్తులు బుద్ధినేత్రాన్ని తెరుచుకుని ఎప్పుడైనా చర్చించుకోవడము జరిగిందా? సమాధానము: గీతను కేవలము తత్వజ్ఞాన కోణములో అర్థము చేసుకున్నప్పుడే ఈ నిగూఢ సత్యాలు గ్రహించగలుగుతారు. గీతలోని ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకము మరియు అదే అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకములో వెల్లడించినట్లు ఈ విషయాలను అతి కొద్ది సంఖ్యలోని భక్తులు మాత్రమే అర్థము చేసుకుని రాబోయే స్వర్గములో అడుగుపెడతారు. ఈ కారణముగా అధిక సంఖ్యలోని భక్తులు ఈ నిగూఢ సత్యాలను విస్మరించడం కానీ తేలికగా తీసుకోవడం కానీ చేయడం జరుగుతుంది. మరో ప్రశ్న: భక్తులు తనకు అత్యంత ప్రియముగా అవ్వడానికి ఈ ద్వంద్వాల నుండి ఖచ్చితముగా ముక్తి పొందవలసి ఉంటుంది అని సాక్షాత్తు భగవంతుడే ఆదేశించినప్పుడు వాటిని అధిగమించే మార్గాన్ని తెలియజేయవలసిన బాధ్యత ఖచ్చితముగా భగవంతుడిపైనే ఉంటుంది. అలాంటప్పుడు భగవంతుడు గీతలోని ఏ ఏ శ్లోకాలలో ఆ మార్గాన్ని స్పష్టము చేయడము జరిగింది? సమాధానము: ఆ మార్గాన్ని ఏడవ అధ్యాయంలోని ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది ఈ రెండు శ్లోకాలలో వెల్లడి చేయడము జరిగింది.
ఈ ఎపిసోడ్తో కలుపుకొని గత ఇరవై ఏడు ఎపిసోడ్స్లో భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకునే విధానము నలభై శ్లోకాలలో ఏ విధముగా వర్ణించబడిందో కూలంకషంగా చర్చించడం జరిగింది. భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందాలనే దృఢ నిశ్చయం ఉన్న గీతాభిలాషులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఈ శ్లోకాలు వెల్లడించిన నిగూఢ సత్యాలను ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు. ఈ ఎపిసోడ్లోని చర్చను ముగిస్తున్నాము. యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు ఈ మూడు ఎపిసోడ్స్లో వర్తమానములోని భక్తులు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వడానికి వారికి ఉండవలసిన ముప్పై దైవీ గుణాలను చర్చించుకున్నాము. రాబోయే ఎపిసోడ్లో భక్తులు ఆ విధముగా భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వడానికి వారికి ఉండవలసిన మరో ఆరు దివ్య గుణాలను బహిర్గతపరిచే మరో రెండు అద్భుతమైన శ్లోకాలలోని తత్వాన్ని చర్చించుకోబోతున్నాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.